నల్లగొండ గ్రామం, తిమ్మాపూర్ మండలం, కరీంనగర్ జిల్లా. ఈ ఈ ఈ ఇష్యూ దాదాపు నలభై ఏళ్ల నుంచి నడుస్తుంది. నలభై ఏళ్ల కింద ఈ ప్రభుత్వంకి మా నాన్నగారు అమ్మిండ్రు. ఏది రెండు వన్ ఎయిటీ సెవెన్ల రెండు ఎకరాల పది గుంటలు, వన్ ఎయిటీ సిక్స్ల ఎకరా పది గుంటలు. మరి ఇవాళ ఆ భూమి ఈ భూమి కూడా పడా ఉండేది మొన్నటి వరకు. ఈ మధ్యలో శ్రీరామరావు అనే వ్యక్తి రెండు ఎకరాల పది గుంటల భూమిని కబ్జా చేసి గుండాలను పెట్టి ఇదంతా దున్నిచ్చాడు. మేము ఫిర్యాదు చేస్తాం. చేస్తే కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు మేము వస్తాము మోకా మీదకి అని అన్నారు. మోకా మీదకి ఆర్ఐ గారు కూడా వచ్చి ఎంక్వైరీ చేసిండ్రు. గ్రామస్తులు అందరు కూడా రిటర్న్ గా వాంగ్మూలం కూడా ఇచ్చిండ్రు. ఇచ్చినాక కూడా ఇప్పటి వరకు ఎలాంటి చర్య తీసుకోలే ఇతని మీద. ఇతను గోడ కడతాడండి, ప్రభుత్వ భూమికి గోడ కడతాడు. చూడండి, మొద్దు నిద్రపోతుందా రెవెన్యూ డిపార్ట్మెంట్ అనే నేను అడుగుతానా. ప్రభుత్వ భూమికి గోడ కడతాడా? ప్రభుత్వ మొన్న చెప్పిన దుంతాండండి, రౌడీలను పెట్టుకొని దుంతాండి అంటే మేము చూసుకుంటామండి అన్నారు. ఇవాళ వచ్చేసరికి ఇంకో ఇత్తనం వేస్తాడంటే ఆర్డీఓ గారికి చెప్తే విఆర్ఓ గారిని పంపించిండ్రు. విఆర్ఓ ఎవరో కొత్తగా విఆర్ఓను ఇప్పుడు ఏం పేరు వచ్చిండ్లు. వచ్చి చూసుకొని మేము మేము చూసామండి అని. ఆగండి మేడం, నేను వచ్చి మీకు డీటెయిల్ గా చెప్తా అంటే వెళ్ళిపోయిండ్రు మేడం. ఆర్డీఓ గారు చెప్తే కూడా వాళ్ళకి పట్టింపు లేదంటే ఎట్లా? అందుకే దయచేసి చెప్తాను కలెక్టర్ గారు, మీరు వెంటనే దీని మీద స్పందించి ప్రభుత్వ భూమిని ప్రభుత్వానికి స్వాధీనం చేసుకోండి. ఇది బీసీ ఇండ్ల స్థలాలండి, బీసీ ఇండ్ల స్థలాలు. నాకు ఇవ్వని అంటలేను కదా నేను, గుంట భూమి కూడా నాకు అవసరం లేదు. దీనిలో వన్ ఎయిటీ సెవెన్ లో రెండు ఎకరాల ప్రభుత్వ భూమి మీ రికార్డులల్లా ఈ రోజు రికార్డులల్లా ఉన్నట్టు నా దగ్గర ఉన్నది. అది ఎక్కడ ఉన్నది మరి? అవన్నీ ఆల్రెడీ రిజిస్టర్డ్ భూములు. ఈ వన్ ఎయిటీ సెవెన్ పదమూడు ఎకరాల పన్నెండు గుంటలలో మొత్తం రిజిస్ట్రేషన్ అయినాయి. మరి ఈ రిజిస్ట్రేషన్ కానీ ఇది ఒక్కటే. మరి ఇది అన్నట్టే కదా ప్రభుత్వ భూమి. ఇంత సింపుల్ గా ఉంటే వాళ్ళు ఎందుకు తాత్పర్యం చేస్తానో తాత్పర్యం చేస్తానో అర్థం కావడం లేదు.